ఈ కల్వకుంట్ల అవినీతికి అత్యంత పరాకాష్టంకి మంచి ఉదాహరణ కాళేశ్వరం ప్రాజెక్ట్.
ఓకే.
మొత్తానిగా ఇంజనీర్లది అభిప్రాయాలను పక్కకు పెట్టేసి ఎవరి అభిప్రాయాలు వినబడకుండా నేనే చీఫ్ ఇంజనీర్ని, నేనే ఇది కుర్చేసుకుని నేనే చెప్తా, మీరెవరు నాకు ఉచిత స్థలాలు ఇవ్వద్దని చెప్పి నాసిరకం ఇవి చేసి అప్పుడు మా నిజాం సాగర్ కానీ, మా కడెం ప్రాజెక్టు కానీ, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కానీ, నాగార్జున సాగర్ ప్రాజెక్టు కానీ చెక్కు చెదరలే.
ఓకే. అవును,
అప్పుడు నాణ్యత ఇలాంటి టెక్నాలజీ లేని రోజుల్లో అవి ఇంత ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఇట్లా ఉన్నాయి.
ఏ టెక్నాలజీ కూడా లేదు అప్పుడు ఇంత.
నువ్వు కట్టి పట్టుమని 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు కాలే పర్రెలు భాష ఇవి పోతే ఓ గేటే కదా, పోతే ఒక పర్రె వస్తే పోయా ఏంది? ప్రజాసొమ్ము అంటే మీకు నవ్వులాట అయిపోయిందా? అపహాస్యం చేస్తున్నారు మీరు ప్రజాసొమ్ముని. లక్షల కోట్ల అవినీతి.
ఎంత
ఇప్పుడు జస్టిస్ ఘోష్ గారు దీనిపైన సమగ్ర విచారణ జరుపుతున్నారు. త్వరలో తేటతెల్లం అవుతుంది, మీకు అందరికీ శ్రీముఖాలు వస్తున్నాయి, మీరు అంత తీసుకోవాలా వస్తావా దీనికి రావాలి అనేవాడు నాకు పిలవటానికి అని చెప్పి అంటావా?
అసలు
జస్టిస్
కాళేశ్వరం సార్, ఒక్క నిమిషము, కాళేశ్వరం కట్టి అసలు 3 ఏళ్ళు కాకుండా ముందే కూలడానికి అసలు ఏం కారణం? కమిషన్లు తడుకు
మొత్తం ఇలా కమిషన్లు కక్కుర్తికే అయిపోయి నాసిరకం మెటీరియల్ సప్లై చేశాడు కాంట్రాక్టర్. వాడిదేం తప్పు ఉంది? వాడికి మార్జిన్ ఇది లేకుండా వీళ్ళు న్యాయంగా ఉండి ఉంటే వాడు మంచిది తెచ్చి వాడు తీసుకుని ఎల్ఎన్టీ వాళ్ళు మంచిగా కట్టేవాళ్ళు.
తప్పులేదు కదా
వాళ్ళకి ఇదివరకు అసలు చెడ్డ పేరే లేదు, బ్లాక్ లిస్టే పేరే లేదు వాళ్ళది.
వాళ్ళు ఎల్ఎన్టీ కదా సార్.
ఎల్ఎన్టీ వాళ్ళది ఎన్నో భారీ భారీ మేజర్ ప్రాజెక్టులు కట్టిన చరిత్ర గల దానిని కూడా నీ వల్ల వాళ్ళకు కూడా చెడ్డ పేరు తీసుకొచ్చావు. అంత ఎల్ఎన్టీ అంటే ఫేమస్, అది ప్రపంచవ్యాప్తంగా పేరు మోసిన సంస్థ అది.
ఓకే, ప్రపంచవ్యాప్తంగా కూడా ఓకే
అసలు దాన్ని కూడా నువ్వు నీ స్వార్థానికి వాళ్ళకు కూడా నాశనం చేస్తేవి.
ఓకే.
ఇంతటి నీ అవినీతి ధాము.
కానీ కాళేశ్వరంలో ఎక్కువ హరీష్ రావు తీసుకున్నాడు కదా సార్ కమిషన్లు.
వీళ్ళే అప్పుడు గవర్నర్ కూడా సర్టిఫికెట్ ఇచ్చే కాళేశ్వర రావు అని ఇవాళ ఏం చెప్తావు?
అవును, నరసింహన్ గవర్నర్ అప్పటికి
నరసింహన్ గవర్నర్ గారు what is this
Kaleshwara Rao అన్నాడు.
Kaleshwara Rao అన్నావు, ఇప్పుడు చెప్పు జవాబు. ఎక్కడి నుంచి తమాషా చూస్తున్నావు? మద్రాస్ నుంచి విలాసం అయితే బంగ్లా కట్టుకొని వీళ్ళు ఇచ్చిన వన్ సైడ్ తీసేసుకొని
మీరు నరసింహన్ గురించి అంటే సార్, ముందు ఏదో మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన సమయం వచ్చే టైంలో నరసింహన్కు అసలు కేసీఆర్కు పడేది కాదు. కానీ మరి ఏమైంది తర్వాత రాష్ట్రం వచ్చిన తర్వాత ఇద్దరు.
మహిమ వీళ్ళు మనుషుల నాకట్లు దిట్ట.
ఓకే
హరీష్ రావు అయితే ఈ జేబుల్లో పైసా ఈ జేబులో పడటంలో నంబర్ 1 దిట్ట. ఎడారిలో తైలం పుట్టించే రకాలు వీళ్ళు, మామూలు వాళ్ళు కాదు.
ఓకే.
ఇది కల్వకుంట్ల ఫ్యామిలీ మొత్తం పైసలతోనే క్యాలిక్యులేటెడ్తోనే వీళ్ళు చేసే పని ఎంత.
సార్ ఇప్పుడు ఈ ప్రాణహిత చేవెళ్ల డిజైన్ ఎందుకు మార్చినట్లు సార్ అసలు?
అదే వీటి స్వార్థం కొరకు పర్సంటేజ్ కావాలి, ఇది దీని కొరకు వాళ్ళంతా మార్చి పాపం లేనిది ఇంజనీర్లు ఇప్పుడు సఫర్ అయిపోతున్నారు. పాపం వాళ్ళ కుటుంబాలు, వాళ్ళు పెన్షన్, వాళ్ళ ఉద్యోగ భద్రత లేని పరిస్థితి కల్పించినాడు.
ఆ రోజు
దాన్ని మొత్తం రాబట్టాలి. ఇప్పుడు జస్టిస్ ఘోష్ గారు మంచి పకడ్బందీ ఎంక్వైరీ చేస్తున్నారు, విచారణ చేస్తున్నారు.
రాజశేఖర్ రెడ్డి గారు
అతి త్వరలో ఇది అవినీతి అంతా బట్టబయలవుతుంది. దీన్ని శాసనసభలో పెట్టేసేస్తారు. పెట్టేసిన తర్వాత ఏ విధంగా చర్య తీసుకోవాలో న్యాయపరంగా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు అని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోతున్నది, వీళ్ళకు మళ్ళీ మనం ఎక్కువ టైం ఇవ్వటానికి వీలు లేదు. ఎందుకంటే అంతా ఆషామాషియే ఇవి అది అదే అని ఇవి అంటున్నారు. ఇవన్నిటిపై ఎంక్వైరీ జరగాలి. విద్యుత్ దాంట్లో ఆల్రెడీ రిపోర్ట్ ఇచ్చారు, దాన్ని కూడా వేగవంతం చేయండి సార్.
అసలు దేన్ని వదలలేదు కదా సార్ వీళ్ళు, ఏ డిపార్ట్మెంట్ వదలలేదు.
దేని వదలలే, ఏ ప్రతి స్కీమ్ వెనుక స్కామ్ తీసుకొస్తేనే అది స్కీమ్. ఆడ బేరం కుదరకపోతే ఆ స్కీమ్ వద్దు, అక్కడ పక్కన పడే అనేవాళ్ళు.
ఏ స్కీమ్ తెచ్చినా స్కామే.
అంతే. ఏది మన్మహనే,
ఏ శాఖని వదలలేదు కదా సార్.
ఏ శాఖను వదలలే.
సార్ మీ ఉద్యోగులను ఏమన్నా వాళ్ళు ఇబ్బంది పెట్టేదే సార్, ఇట్లా కమిషన్ గీ మనోడు ఉంటాడు అట్లా ఏమన్నా చేసేది అప్పుడు మీకు?
వచ్చేవాళ్ళు మా బంధువులము ఇది అది అని మా కాంట్రాక్ట్ చేసాం, మా బిల్లు కావాలని పుట్టుకొచ్చిండ్రు. ఎవడు అంటే వాడు. ఎప్పుడో కేసీఆర్ని తిట్టిన వాళ్ళంతా ఇప్పుడు వెలుమలు వచ్చి మేము బంధువు అవుతాం ఇది అవుతామని అధికారుల మీద ఇష్టారాజ్యం. అప్పుడు వీళ్ళు దరిదాపులు కూడా లేరు.
ఓకే.
మామూలోడు కూడా కోటీశ్వరుడైండు. ఇసుక అడ్డ మీద ఇటుకలు రాళ్ళు రప్పలు కాంట్రాక్ట్ చేసేవాడు ఇవాళ విలాసవంతమైన విల్లాలు ఇవి పెద్ద పెద్ద అపార్ట్మెంట్లలో బిల్డర్లు అయినారు because of him.
మొన్న సార్ వాడు జనవాడలో కేటీఆర్ బామ్మారిది ఒక ఇంట్లో డ్రగ్స్ దొరికినాయి కదా, ఆ ఇల్లు చూస్తే కొన్ని ఎకరాలలో కట్టిండు సార్.
ఎక్కడ విలాసవంతమైంది. అప్పుడే నాది కాదంటావు, నా దోస్త్ అంటావు, మా బామ్మర్ది అంటావు, ఇన్ని మాటలా?
ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అసలు?
ఏంది ఇది అసలు?
దీపావళికి అసలు వాడు మందు తెచ్చుకో మందు
అసలు మనము తెలంగాణ వాళ్ళము ఆ రోజు 2 రోజులు ముట్టని ముట్టం. మేము తాగుతారు బరబ్బర్ ఫంక్షన్ అయింది. ఇవి ఇంకో ఉల్టా డ్రగ్స్ దొరకడం ఏంది అంటే మాకు కొత్త ఒక భాష్యం నేర్పుతున్నారా తెలంగాణకి?
డ్రగ్స్, పైగా డ్రగ్స్ దొరకడం ఏంది? దొంగలు.
మీరా ఈ మాటలు మాట్లాడేది? కాబట్టి ఆయన మొదటి నుంచి అలవాటే కదా.
కేసీఆర్ బాగా తాగుతాడు కదా సార్.
అలా గురుగారిదే వచ్చింది అలవాటు, మదన్ మోహన్ గారిది.
ఓకే.
ఆయన దగ్గర శిష్యరికం చేసిండు. ఆయన 12 1 గంటకు లేచేవాడు. ఈయన ద్వారా సేమ్ ఇద్దరు ఒకటి బరాబర్
అంటే ఉదయం మధ్యాహ్నం 12, 1 గంటలకు లేస్తారా?
1 గంట వరకు లేచేవారు అంతే.
అయితే నిజాం నవాబ్ లాగా.
మరి ఆయన కూడా కార్యాలయానికి వచ్చేది ఇది లేదు, మీకేది లేదు, ఇంటి నుంచే పాలన. ఈయన సేమ్ అదే స్టైల్లో పోతున్నాడు, పోయిండు. ఎవరన్నా కలిసిండా, ఎవరినైనా రానిచ్చిండా దరిదాపుల్లోకి, ఆ ప్రజాభవన్లోకి?
రానియలేదు. ఇప్పుడు 24 గంటలు పేదల కోసం, బడుగు బలైన వర్గాల కోసము ముఖ్యమంత్రి గారు 24 గంటలు పనిచేస్తే ఆయన మీద విమర్శిస్తున్నారు.
ఇప్పుడు ఆయన పాపం ఎన్ని గంటలు పనిచేస్తు, నువ్వు ఒక్కరోజు వచ్చినావా సచివాలయానికి?
ఒక్క రోజు కూడా రాలేదు.
రాకుంటేనే మళ్ళీ దాన్ని కూలగొట్టేసి చేస్తేవి, నువ్వు ఇనాగ్రేషన్కి వచ్చినావు.
ఆ సచివాలయం గుల్పాల్సిన అవసరం ఉండేనా సార్?
కానీ ఉండేనా అసలు? ఇప్పుడు మనం చేయకుండా కొత్త రాష్ట్రం కొత్త సంసారం మనం మంచిగా చేసుకొని ఇది చేసుకునే దానికి దాన్ని నువ్వు గూళ్ళ కొట్టేసి అమరవీరుల సూపమని ఇవని అవ్వని కొన్ని విలేజెస్కి నువ్వు కరెంటు మంచినీటు డబుల్ బెడ్రూమ్ నేను కట్టేటి మంచి రకంగా కడితే నేను యాడ్ చేస్తున్నా, కూలైపోతున్నాయి, చిప్పలే రాలిపోతున్నాయి, అక్కడెక్కడ పడిపోతున్నాయి.
డబల్ బెడ్రూమ్లో అసలు రాజశేఖర్ రెడ్డి వచ్చినాక కట్టిన బిల్డింగ్లు ఉండే సార్ కొన్ని.
ఆయన కట్టిన ఆ ఇందిరమ్మ ఇప్పటికీ చెక్కు చెదరకుంటున్నాయి.
లే ఇప్పుడు సచివాలయంలో కూడా రాజశేఖర్ రెడ్డి కట్టిన బ్లాక్ చాలా బాగుండే సార్.
బ్లాక్ చాలా ఉంది.
ఏదో ఏదో ఒకటి నువ్వు ఒక బ్లాక్ తీసేది ఉంటుంది, అంత కంజెస్టెడ్ అనుకుంటే
బ్లాకు. మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సరిపోయినంత ఉండే మన
సరిపడంత ఉన్నదాన్ని నీ కొరకు నువ్వు సెక్రటరియట్కు రావు, నా అసెంబ్లీకి రావు, దేనికి రావు. అసలు ఆయనకు ఎందుకయ్యా నీకు ఇది?
ప్రజాధనం అయితే వేస్ట్, వేల కోట్లు.
గుబారా నువ్వు కళ పడ్డదంటే తెల్లారి ఇంప్లిమెంట్ చేసుడే. ఇలా ఏది కూలగొట్టేద్దాం, చార్మినార్ కూడా కూలగొడుతుండే. ఇక నెక్స్ట్ వస్తే దీన్ని కూడా కొంచెం మరమ్మతులు చేయాలా, పెర్రవాసింది కదా, మళ్ళీ అదే డిజైన్ కొంచెం అటు ఇటు మార్పు చేద్దాం అని కూడా అంటుంటేమో. నాకు అదే వస్తుంది మరి.
హుస్సేన్ సాగర్ని కూడా,
హుసేన్ సాగర్ సాలార్జంగ్ మ్యూజియంను కూడా మరి ఇక నీ
గోల్కొండని కూడా కూల్చి మళ్ళా
ఇంకో ఇస్తాను, రామోజీ ఫిలిం సిటీని లక్ష నాగలతో దున్నుతాను, పోతీవి కథ మావిడ బేరం కుదిరే కథం అయిపోయా, అందుకొచ్చే మా వాడు పోయి కథమే
మరి ఎందుకు దున్నలేదు సార్ అది? అంటే ఇట్లా బెదిరియాలే, మూట తెచ్చుకోవాలి.
మూట కట్టాలి, వెనకకెళ్ళి విని దోలేయాల పొడుటోన్ని, అందుకే రావాలా
హరీష్ రావుని ఇక మొత్తం మూటలు మోయనికనే ఉండాలి.
అంతే మరి, రాకపోతే కొనేది లేదు. పోయినవరా అక్కడ నేను చెప్పేసిన పోయాను మెల్లగా కరాటే వాళ్ళ నంబర్ ఎక్కి ఇన్ని వసూళ్ళు
మామ నంబర్ ఏకైతే అల్లుడు ఇంకా అంతకనే.
ఎంటాస్ నంబరు. మీ చరిత్ర ఇలాంటిది ఏంటి? మీ ప్రజాసేవ అనేది మీ రక్తంలో ఉందా అసలు? నేను సూటిగా అడగదలుచుకున్నా మీ నలుగురికి. ఇంకా పెద్ద పెద్ద పోకోళ్ళు, ఏదైనా తెలుగు మహిళ మన వాళ్ళు పరువుకు చచ్చిపోతారు. అంత పెద్ద లిక్కర్ స్కామ్లు గన్ని రోజులు జైలు జీవితం గడిపిన వాళ్ళు మామూలు గుడిసెలు ఉన్నాడన్నా ఇది అయిపోతాడు.
అసలు మన తెలంగాణలో అసలు ఆడోళ్ళు అటువంటి దందాలే చేయరు.
లేనే లేదు. ఇంకా మీకే ముఖం పెట్టుకొని మాట్లాడతారు మీడియా ముందుకు వచ్చేసి. ఏం ధైర్యం అది? ఎక్కడి ధైర్యం ఇది?
పైసలు ఎక్కై పెట్టిండ్రు సార్ వాళ్ళు
ఎక్కడ పెట్టిర్రు? పాపం కేజ్రీవాల్ నిజాయితీ పాడు, ఆయన మాస్క్ అంటే సిరి ఈయన వల్లే ఆయన రొచ్చులో తెచ్చి రేపు గవర్నమెంట్ రాకుండా కూడా చేస్తారు ఢిల్లీలో పాపం.
ఇళ్ళ వాళ్ళని.
ఎన్ని ఎన్ని ఏజెన్సీలు ఇప్పుడు ఒకటి కాకుండా ఒకటి ఎంబడబడుతున్నాయి, మరి మీకెందుకు ఎంబడబడతలేవు మరి?
కుమ్మక్కాయండి సార్. ఇప్పుడు లెక్క అయితే మొన్నటి కేసులా ఈ ఫార్ములా కేసులా ఢిల్లీ ఈడీ ఆఫీస్కి వస్తే ఆయన మొన్న అరెస్ట్ చేసేది ఉండే.
చేసేది ఉండే, ఇంకెందుకు టైం ఇచ్చుడు? అన్ని దారులు మూసుకుపోయినాయి. హైకోర్టు అయిపోయింది, సుప్రీంకోర్టు అయిపోయింది, ఈవెన్ మళ్ళా ఇక్కడ మేము పిటిషన్ ఫైల్ చేసుకున్నాం, దానికి కూడా ఛాన్స్ అయినప్పుడు ఇంకెందుకు అనవసరమైన వ్యవధిస్తున్నారు? లోపల వేసేసి ఇంటరాగేట్ చేస్తే కానీ ఇది రాదు. లొట్టపీస కేసు అవుతుందో ఆ కేసు అవుతుందో అప్పుడు మీకు తెలుస్తుంది ఏ కేసు అన్నది. అపాస్యం, న్యాయ వ్యవస్థను కూడా అపహాస్యం చేస్తావా?
అవును,
ఒక జడ్జి అంటాడు, గౌరవపదం ఉన్న హైకోర్టు న్యాయమూర్తి అంటాడు, ఇలా ప్రైమా ఫేసి కేసు ఉందని, దాన్ని నువ్వు లొట్టపీస్ కేసు అంటావా? కోర్టు దిక్కన కింద రాదా ఇది? కాంటెంప్ట్ కింద నువ్వు న్యాయ వ్యవస్థను కూడా కించపరుస్తావా?
లొటపీస్ కేసు అంట.
అలా 82 ప్రశ్నలు వేస్తే లోపల చెమటలు పట్టి సార్ నన్ను ఇంటికి పోయిస్తారా, ఇక్కడ నుంచి వస్తారా అని అడిగిన వాడివి లోపల బయటకు వచ్చి రేవంత్ స్క్రిప్ట్నే చదువుతున్నారు, ఇక్కడ అక్కడ అడుగుతున్నారు, అక్కడ ఇక్కడ అడుగుతున్నారని బుకాయిస్తావా? ఇది నువ్వు అబద్ధం ఆడేది. ఎంక్వైరీని కూడా నువ్వు
అసలు ఏసీపీకి ఈడీకి Revanth reddy కి ఏం సంబంధం ఉంటుంది సార్?
ఆయన ఎందుకు చెప్తాడు? చట్టం తన పని తాను చేసుకుపోతుంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డికి సంబంధం ఉంటే ఇటు బయట తిరగకుండే కదా సార్.
నువ్వు తిరగనే పోతుండే, అట్లా నీకు రివెంజ్ తీసుకోవాలంటే. ఆయన చెప్తున్నాడు ఇల్లు ఇలా వచ్చినాయి, ఆయనకు ఆరోపణలు అన్నీ ఆయన దృష్టికి వచ్చినాయి, చేయమన్నాడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాను. వాళ్ళ దృష్టి వాళ్ళు లేదన్నప్పుడు నీకు మంచిదే కదా, లొట్టపీస్ కేసే కదా.
అవును.
ఆయన రేవంత్ బ్లేమ్ అవుతాడు, నీదేమైంది?
అది నువ్వు ఈ అనవసరమైన ప్రచారాలు ఏదో ఇట్లా నువ్వు ఇది కాదు బాబు, నేర్చుకో. నువ్వు రాజకీయం అమెరికాలో అక్కడ బెడ్షీట్లు మార్చినట్టు కాదు, హౌస్ కీపింగ్ చేసినట్టు కాదు. ఇక్కడ రాజకీయం ఆడాలంటే వాడెవడో వీడెవడో రాసిచ్చిన స్క్రిప్ట్ చదివితే కుదరది. చాలా నువ్వు మారాలి. నువ్వు అనుకుంటున్నావు నేనే హీరోని అనుకుంటున్నావు, కానీ నేను జీరో చేసే రోజులు అయిపోయినాయి. జీరో ఎట్లాగ అయిపోయింది? మీ కాందానే జీరో అయిపోయింది. ఇంకా మీరు ఎక్కడ ఇంకా మేకపోతు గంభీరం, ఇంకా 15 మందిని ఎంటేసుకుంటున్నావు ఉట్టిగానే.
లాస్ట్ ఇంకొకటి చెప్పండి సార్, ఇప్పుడు అయ్యా ఫామ్ హౌస్కు పరిమితమైన ఫామ్ హౌస్లో రోజు తాక్కుంటా తినుకుంటా పండుకుంటున్నాడు.
అవును,
ఇప్పుడు వీళ్ళ ముగ్గురికి వాళ్ళు ముఖ్యం, మరి నెక్స్ట్ ఎవరని వీళ్ళ ముగ్గురికి కుర్చీ కొట్లాట అయినట్లుగా అనిపిస్తుంది సార్, దాన్ని ఏ రకంగా చూడొచ్చు?
అలా వస్తే కదా కుర్చీ కొట్లాట.
లేలే ఇప్పుడు అధ్యక్షుని కోసం సార్.
అదే అధ్యక్షుడి కోసం అదే ఉన్నది. ఇప్పుడు కవిత కవితని అంటుంది, హరీష్ హరీష్ అంటుండు, కేటీఆర్ కేటీఆర్ అంటుండు.
కేటీఆర్ కేటీఆర్,
ఆడికి పోతే
ఈ ముగ్గుట్లో ఎవరికి కొంచెం, ఈ ముగ్గుట్లో ఎవరు బెస్ట్ సార్ మీ అభిప్రాయం ప్రకారం?
నీకు ఇస్తే పార్టీని కాస్త కూస్తో ఆయన ఏదో వాడి మాటలతోనే ఈ పొడుటోడు ఏమైనా చేస్తే చేస్తాడు. కానీ వీళ్ళిద్దరు అయితే వీళ్ళ రుబాబ్కు వీళ్ళ గాండ్ రుబాబ్లకు వీళ్ళు కిందికి వెళ్ళి మీదికి చూసే తత్వంతో అంతే.
అంటే వాళ్ళిద్దరితో బెస్ట్ కొంచెం హరీష్ రావే.
కొద్దిగా పార్టీ కొంచెం ఇంతంత ఉన్నది అని ఉనికి కొద్దిగా చాటుకోవడానికి అధికారం అనేది ఆమె దూరంలో పోయింది.
అధికారం రా సార్, వాళ్ళు కేసీఆర్ దగ్గరికి వెళ్ళి బీఆర్ఎస్ ప్రెసిడెంట్ గుంజుకోవాలి, నెక్స్ట్ రాబోయేటటువంటి మున్సిపాలిటీ టికెట్లు అమ్ముకోవాలి, సర్పంచులు ఎంపీటీసీలు జడ్పీటీసీలు అమ్ముకోవాలని ప్లాన్ సార్ వాళ్ళది.
మారి కొంచెం మరి అంటావు. మరి ఇప్పుడు ఇది ఆయమ నరసింహ గారు అక్కడ ఇందిరా పార్క్ దగ్గర బీసీల కొరకు నువ్వు అన్నావు, ఒక కార్యనిర్వాహక అధ్యక్షుడు అన్న చేయి బీసీని.
అవును
అట్లీస్ట్ ఇప్పుడు మాకు మహేష్ కుమార్ గౌడ్ని కాంగ్రెస్ చేసింది, ఏ సిఫారసు లేకుండా ఏ అధ్యక్షుని చెయ్యి అట్లీస్ట్.
అవును, కార్యనిర్వాహక అధ్యక్షుడు ఏం సార్, అధ్యక్షుని చేయమని,
ఏది లేదు, అది చేసినాక ఇట్లా చెయ్యి, మొత్తం బీసీ నాయకుని చెప్పని నువ్వు రావు ఎట్లాగూ, ఏమైనా ఒక ఆయన చేయండి, అక్కడ ఎవరైనా చెయ్యి.
ప్రతిపక్ష నాయకుని బీసీ నాయకుని పెట్టమని. అవును చేయలే కదా ఇప్పుడు
వాళ్ళకి ఎందుకు అడుగుతలేరో అక్కడ ఉన్న బీసీ నాయకులు, సార్ మాకు ఇప్పుడు మాకు అసెంబ్లీలో మీరు వస్తలేరు, కనీసం ఆ ఛాన్స్ మాకన్నీ ఇవ్వండి సార్.
సార్. సార్ సార్ ఇప్పుడు ఢిల్లీలో కవిత సారదంద కేసులో అరెస్ట్ అయినప్పుడు ఏమో మహిళా బిల్లు గుర్తుకొచ్చింది. ఇప్పుడు వాళ్ళన్న ఈడీ కేసు, ఈ ఫార్ములా కేసుల అనే వరకు ఇవి అన్ని ఒక్కొక్కసారి ఒక్కొక్కటి గుర్తుకొస్తున్నాయి. దాన్ని ఏ రకంగా చూడొచ్చు సార్ అసలు?
ఏది చేసినా వీళ్ళన్నీ అటెన్షన్ డైవర్షన్కి ఏదో చేస్తే మేము పబ్లిక్లో అనుకుంటున్నాం. మీరు చేసిన కథలే కళ్ళ ముందు కనబడుతున్నాయి. మీరు ఎంత వివక్ష చూపిస్తున్నారు. పార్టీలు పగ్గాలన్నీ మీ అనుకున్న వాళ్ళ చేతుల్లో ఉంటాయి. మీరంతా ఉట్టి నామమాత్రంగా ఉండాలి అంతే. మీరు ఏమి మాట్లాడొద్దు, మేము చేసిందే చూడాలన్న తత్వంలో ఉన్నారు మీరు. ఇప్పటికి కూడా మారలే. మరి ఇవ్వండి మసూద్ అన్సారికి ఇవ్వండి, ఆయనకు ఇచ్చేయి, అధ్యక్షుడిని చెయ్యి.
ఇవ్వచ్చు.
ఆయన మాజీ చైర్మన్ స్పీకర్ ఉండే, అది ఉండే, ఆయనకి తలసాని శ్రీనివాస్ యాదవ్కి అసెంబ్లీ ఫ్లోర్ లీడర్
చాలామంది ఉన్నారు వీళ్ళ కుటుంబంలో కన్నా బయట ఇంకా చాలామంది వీళ్ళకన్నా బెస్ట్ ఉండోళ్ళు ఉన్నారు, కానీ పక్కన పెట్టారు.
ఉన్నారు. కానీ రారు. మీకు మీ దగ్గర ఇప్పుడు ఇన్నే వాళ్ళు వీళ్ళంతా ఉండరు, మీకు పనికిరాదు కదా.
చాలామంది ఉన్నారు, చాలా సమర్థులు ఉన్నారు.
మాకే అంటివి నువ్వు. ఇన్నయ్య గారు మేము ఉండగా నీకు ఫోన్ ఇస్తే కేసీఆర్ నువ్వు అమెరికాలో ఉండగా, అది చెప్పడం మర్చిపోయినా నేను, చాలా పెద్ద సీరియస్ ఇష్యూ అది.
ఏం సార్ ఒకసారి చెప్పండి.
నేను ఇన్నయ్య గారు ఉండగా కాకతీయంగా అది నందినగర్లో ఆయన ఇంటికి వెళ్ళినాం పొద్దున, కేసీఆర్ ఇంటికి 9 గంటల ప్రాంతంలో.
కేసీఆర్ ఇంటికా సార్? ఓకే ఓకే
అప్పుడు అమెరికాలో నైట్ 9 or 10 అవుతుంది.
ఓకే.
అరే హరీష్ అంకుల్ అది ఇన్నయ్య అంకుల్ వచ్చిండని ఫోన్ ఇచ్చిండు. ఏంది ఎక్కడ తెలంగాణ, ఏం తెలంగాణ, తెలంగాణ వస్తుందా పోతుందా, మా అయ్య దగ్గర డబ్బులు లేవు, ఏం లేవు, మా ఇంట్లోకి వచ్చి ఆయన అనవసరంగా ఇది చేస్తున్నారు, మేము ప్రశాంతంగా ఉన్నాం.
మీరు వచ్చి కుమ్ములాట పెడతారా ఏంది? మీరు ఇక్కడ ఉండటానికి వీల్లేదంటే
కేటీఆర్ అన్నాడా సార్ ఇట్లా?
అమెరికాకి ఇలా ఫోన్లో నేను ప్రత్యక్ష సాక్షిని.
ఓకే.
అప్పుడు ఇండియా గారు త్రివసరంతో చెప్పిండు, రే తెలంగాణ కించపరచకు, నీ ఇంట్లో రాలే. అప్పుడు ప్రొఫెసర్ జయశంకర్తో కూడా నేను లొల్లి పెట్టుకున్నా, సార్ తెలంగాణ మూమెంట్ ఎటో తీసుకుపోతాడంటే రాజమోహన్ రెడ్డి ఓడో ఒకడు ఉర్రటానికైతే ముందు ఉండని అన్నాడు. ఆయన పాపం క్యాన్సర్ బారిన పడి ఆయన చనిపోయాడు. ఈయనది అడిగేవాడే లేకుండా అయిపోయాడు. ఈయన ఎదిరిస్తాడు పాపం, ఆయన ఎంతో సబ్జెక్ట్ ఇచ్చాడు తెలంగాణ మూమెంట్కి, ఎంతో ఎంతో చేస్తే ఆయన పనికిరానోడు కింద, ఆయన తెలంగాణ ద్రోహ. నువ్వు ఎవరికి అసలు ఇచ్చావు?
ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో ముఖ్యంగా చెప్పుకుంటే సార్, ఆ రోజు బయటకు వచ్చిన పేర్లల్లో ఆలే నరేంద్ర ఒకరు, విజయశాంతి, వీళ్ళని అసలు ఏ
వీళ్ళను ఓర్చుకొని ఓర్చుకోలే. ఆల నరేంద్రను వాళ్ళ పాస్పోర్ట్ దాంట్లో ఇచ్చి పాపం ఆయనకు టైగర్ నరేంద్రను బిల్లి నరేంద్ర చేసేస్తేవి, విజయశాంతిని ఆయమను అట్లా చేస్తేవి.
అవును అవును.
ఎంత ఇది ఉండేమా డైనమిక్ యాక్టర్. నీ దగ్గర ఎదుగుదల ఉన్నదంటే చాలు, స్లోలీ కట్ చేసి వాళ్ళని క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం కల్వకుంట్ల ఫ్యామిలీలో దిట్ట.
అంతెందుకు సార్, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంకి సంబంధించినటువంటి బిల్లు పార్లమెంట్లో బిల్లు పాస్ అవుతుందండి.
ఉన్నప్పుడు కూడా రాలే, నువ్వు హౌస్లో రానే రాలే, నువ్వు హౌస్కి రాలే. తమాషా అది వస్తుందా పీక్తుందా అని కూడా నువ్వు వ్యంగ్యంగా మాట్లాడిన వాడివి.
కేసీఆర్ కూడా తెలంగాణ రాకుంటేనే బాగుంటుండే సార్, ఎందుకంటే ఈ కమిషన్లు దొబ్బుతుండే ఆ ఉద్యమం పేరు మీద.
రాకుంటేనే బాగుండే. అట్లా బ్లాక్మెయిల్ చేసుకుంటా నీకు ఏడిస్తావు, ఆ షిప్పింగ్ మినిస్టర్ తీసుకుంటేవి, అది చేస్తేవి, అల్లంత స్కామ్ అనేది
రాజశేఖర్ రెడ్డిని ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయనను బ్లాక్మెయిల్ చేసుకొని పైసలు తీసుకునే
అది ప్రావిడెంట్ కేసులో అరుణ్ అది దాంట్లో సిబిఐ వచ్చి 2 సార్లు ఎంక్వైరీ చేసిపోయా, అది దాన్ని ఇప్పుడు బండి సంజయ్ని బొగ్గు స్కామ్ ఉన్నది.
బొగ్గు స్కామ్ సార్, బొగ్గు స్కామ్ కూడా.
వీటిని ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఇప్పుడు శాఖ నీదే కదా, దీనికి అది ఫైల్ది అది ఎంత పెద్దది
అవును. అసలు వీళ్ళ జీవితం మొత్తం ఏడవైన స్కామ్లే కదా సార్.
స్కామ్. వీళ్ళకి ఎక్కడ బతికి ఎక్కడ మొదటి నుంచి వీళ్ళు ఏమన్నా రాజాది రాజులా కోటలలో ఉన్న వీళ్ళు? ఓహో నీ మామూలు మనుషులు. ఓడి పెడితే తినేది.
బీడీలు
బీడ్ సిద్దిపేట బస్ స్టాండ్లో వన్నప్పుడు అటు ఇటు చూసి బీడి కట్ట కొట్టేసిన గీళ్ళు అవే. అరే ఏం మాట్లా ఇలా చరిత్ర చెప్తే ఇజ్జత్ పోతుంది ఇక. ఎందుకంటే ఇసుంటి ఘన చరిత్ర ఉన్నది వీళ్ళకు.
బీడీలు సిగరెట్లు కూడా దొంగతనం చేస్తుందంట. అవు.
మనకు చెప్తారా వీళ్ళు నీతులు, వాడు అట్లా వీడు ఇట్లా అయి సార్. అరే కొడుకులారా, మీరు మాకు సర్టిఫికేట్ అవసరం లేదు, 10 జిల్లాలో మాకు గుర్తింపు ఉంది, ఎక్కడ పోయినా 10 మంది పిల్లకుని ఉరుకుతొస్తారు. నీకెవడరా బొట్టు బొట్టు కిరాయి వాళ్ళని పిలుచుకుంటావు పేడు.
ఓకే
ఇది అవి సంస్కృతి.
రైట్. ఇది ఏ ఉద్యమకారుణ్ణి కదిలించినా వాళ్ళ బాధలు ఒక్కొక్కటిగా బయటికి వస్తున్నాయి. చూస్తూనే ఉండండి SNTV. ఇక ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం ఎట్లున్నది అంటే వాళ్ళ లీలలు ఏదో చెప్తే రామాయణం వింటే మహాభారతం అవుతుంది అన్నట్లు రోజుకొకటి బయటికి వస్తూనే ఉన్నాయి. సరే, ఈ కాలమే సమాధానం చెప్తుంది. ఏదేమున్నా చూస్తూనే ఉండండి SNTV. నమస్తే.